హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ మధ్య నిజంగా ఒక అద్భుతం జరిగినట్టు నాకు అనిపించిందండి. ఏంటంటే నేను ఒక ప్రయత్నం కోసం ఒక రెమెడీ ప్రయత్నించాలి అనుకున్నాను, ట్రై చేయాలి అని అనుకున్నాను. మళ్ళీ ఇంకొక పక్క అనిపించింది అవ్వదేమో, వృధా ప్రయాసేమో అని. అవ్వదేమో అని అనుకున్నది భలే అయ్యింది తెలుసా. అసలు నేను ఆశ్చర్యపోయాను. ఒక మ్యాజిక్ చేసినట్టు, ఒక మంత్రం వేసినట్టు, ఒక మాయ చేసినట్టు, ఏదో ఒక చమత్కారంలో భలే జరిగిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అందుకే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని ఇలా మీకోసం ఈ రెమెడీని మీతో షేర్ చేస్తున్నాను. విషయం ఏంటంటే, వంద రూపాయల నోటు మీద పసుపుని చల్లి బీరువాలో పెట్టాను. అంతే, మూడు గంటల్లో రెండు లక్షల రూపాయలు నాకు వచ్చాయి తెలుసా. ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే నిజంగా. అందుకే మీరు కూడా ఈ ఒక రెమెడీ అనేది తప్పకుండా చెయ్యాలి. నాలాగా మీరు కూడా హ్యాపీనెస్ పొందాలి, అవాక్ అవ్వాలి అని చెప్పి ఈరోజు ఈ రెమెడీ మీకోసం నేను షేర్ చేస్తున్నాను. అయితే ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తూనే విషయం ఏంటని తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక రెమెడీ. ఎందుకంటే ఈ రెమెడీని యూజ్ చేసుకోవాల్సిన ఈ పరిస్థితులు, నేను చెప్పబోయే పరిస్థితులు ప్రతి ఒక్కరికి కూడా ఉన్నాయి కాబట్టి. అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. అయితే మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకే ఒక్కసారి అన్నట్టు ప్రయత్నించి ఇంకా వదిలేసేయండి, ఎక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు ఎంత పెద్ద సమస్య ఇచ్చినా, ఎంత మొండి సమస్య ఇచ్చినా కూడా దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని పరిష్కరించటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ రైజ్ చేయి నమ్మకంతో ఒక్కసారి కాల్ రైజ్ చేసి చూడండి. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రుల సమయంలో ఈ గురువు గారు కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా. ఎందుకంటే తన వాక్శక్తిని, వాక్శుద్ధిని పెంచుకోవాలి అని. ఈ సమయంలో మీకు కాలు కలిస్తే మీ అదృష్టమే. అటువైపు కాలు గురువు గారు మాట్లాడితే ఇంకా అదృష్టం. ఎందుకంటే ఆ సమయంలో మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారు. అమ్మవారి మీ కష్టాలను వింటారు, మీ సమస్యలకి పరిష్కారాలు కూడా అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని కూడా లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న వాళ్ళు ఎంతో మంది ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అసలు విషయం ఏంటి, ఈ రెమెడీ ఎందుకోసం చేసుకోవాలి అని అంటే కనుక, మనకు లాంగ్ పెండింగ్ మనీ కోసం, మన అమౌంట్ అనేది పెండింగ్లో ఉండిపోయింది, ఎవరికో ఇచ్చామో, ఎక్కడో ఆగిపోయిందో, ఎక్కడో స్ట్రక్ అయిపోయిందో, రావట్లేదు. అలాంటి మనీ కోసం, మన డబ్బులు మనకు రిటర్న్ అవ్వటం కోసం, మనీ స్టెబిలిటీ కోసం, సంపాదన కోసం, సంపాదన పెరగటం కోసం, అనవసరపు ఖర్చులు తగ్గటం కోసం, మన డబ్బు ఎక్కడైనా ఆగిపోయి ఉన్నా, స్టక్ అయిపోయి ఉన్నా, ఇరుక్కుపోయి ఉన్నా, అంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఎంత అడిగినా కూడా ఇవ్వకుండా మొండికేస్తూ సతాయిస్తూ ఉన్నప్పుడు, అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ అవసరాల్లో ఉన్నప్పుడు మన దగ్గరికి ఎలా వస్తారు అంటే, అసలు నువ్వు లేకపోతే ఇంకా ఈరోజు నేను ప్రాణాలతో ఉండను, ఈ క్షణంలో నువ్వు నాకు దేవుడే అని కాళ్ళు పట్టుకుంటారు, గడ్డాలు పట్టుకుంటారు, బతిమాలుకుంటారు, అన్నీ చేస్తారు. ఇక డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ అవసరం తీరాక మనం కనిపిస్తే కూడా మొహం చాటేస్తారు, మనం కాల్స్ చేస్తే కూడా లిఫ్ట్ చేయరు, రిప్లై అన్నది ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరైనా మొండిగా ఉండి మొండి బాకీలు ఉండిపోయి ఉంటే ఆ డబ్బు మీకు రావాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క హండ్రెడ్ రూపీస్ రెమెడీ చెయ్యండి. ఎంత చమత్కారం జరుగుతుందో, ఎంత అద్భుతం జరుగుతుందో మీ లైఫ్లో మీరే చూస్తారు. ఇలా మనకు రావాల్సిన డబ్బు ఏదైనా రిటర్న్ వస్తుంది. ఇక లేదండి మేము ఎక్కడ ఇన్వెస్ట్ చేసామండి, దాన్ని మళ్ళీ రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నాము, రిటర్న్ అవ్వట్లేదు అని అనుకున్న సమయాల్లో మీరు ఎక్కడో పాలసీలు కట్టారు, లేదా బీమాలు కట్టారు, ఇలా ఏమైనా ఆ కట్టాల్సిన సమయం ఏదైతే ఉందో, గడువు ఏదైతే ఉందో అన్నేళ్ళు కట్టేశారు, టైం కూడా అయిపోయింది, అవి రావాలి, మీకు చేతికి డబ్బులు రావాలి, కానీ అవి రావట్లేదు. అలాంటప్పుడు బిల్లులు పాస్ అవ్వకపోయినా, లేదా పెన్షన్ల కోసం ఈ ఓల్డ్ ఏజ్ వీళ్ళు ముసలి వాళ్ళు, వయసైన వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతుంటారండి పెన్షన్ కోసం, అటు తిరిగి ఇటు తిరిగి. వాళ్ళు కూడా అసలు కాళ్ళల్లో శక్తి లేదు, ఒంట్లో శక్తి లేదు, అయినా తప్పదు అలా తిరుగుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంత విసిగిపోయి ఉంటారో తిరిగి తిరిగి అంటే అసలు చెప్పలేము వాళ్ళ బాధ. అలాంటి వాళ్ళు కనుక ఈ ఒక్క రెమెడీ చేశారంటే మీకు రావాల్సిన, మీకు చెందాల్సిన డబ్బు చాలా తొందరలో మీ చేతికి అందుతుంది. ఇక్కడ ముఖ్యంగా మనం ధనయోగం కోసం చేస్తున్నామండి, అలాగే స్థిరలక్ష్మి కోసం చేస్తున్నాము, అనవసరపు ఖర్చుల కోసం చేస్తున్నాము, సంపాదన పెరగటం కోసం చేస్తున్నాము, మనకు రావాల్సిన డబ్బు కోసం చేస్తున్నాము. కాబట్టి ఎటు చూసినా మనీ మనీ మనీ, డబ్బు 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 చుట్టూ తిరుగుతోంది ప్రపంచం. ఆ డబ్బును మనం అట్రాక్ట్ చేసుకోవాలి. అది మనకు రావాల్సింది అయినా, మనకు చెందాల్సింది అయినా, లేదు మనం సంపాదించుకోవాల్సింది అయినా, ఏదైనా అవనివ్వండి, డబ్బు డబ్బు మెయిన్ పాయింట్. డబ్బు కోసం చేస్తున్నాం. ఏం చెయ్యాలి? ఒక హండ్రెడ్ రూపీస్ నోటు ఒకటి తీసుకోండి. హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ నోటు కానీ, దాని మీద చిటికెడు పసుపుని చల్లండి. చల్లేసి ఆ పసుపును చల్లేటప్పుడు మీరు ఇక్కడ ఒక మంత్రం చెప్పాల్సి ఉంటుంది. ఈ మంత్రం ఏంటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. మూడు సార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటూ పసుపుని చల్లండి. ఆ తర్వాత ఈ హండ్రెడ్ రూపీస్ నోట్ ఏదైతే ఉందో పసుపుతో సహా దాన్ని ఫోల్డ్ చేయాలి రోల్ల. అలా చేస్తున్నప్పుడు మీరు ఇంకొక మంత్రాన్ని చెప్పాలి. ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః. ఈ మంత్రాన్ని ఆరు సార్లు మీరు చెప్పాలి. పసుపుతో గురువుని యాక్టివేట్ చేస్తున్నాం. ఇక్కడ ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని ఆరు సార్లు చదివి శుక్రుణ్ణి యాక్టివేట్ చేస్తున్నాం. ఈ ఇద్దరి అనుగ్రహము ఉంది అంటే గనక మన జీవితంలో ఉన్నటువంటి ఎలాంటి నెగిటివ్ కర్మలైనా కానీ, బ్లాకేజెస్ అయినా కానీ ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ అయిపోతాయి. డబ్బు మన దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. మనకు రావాల్సిన డబ్బు ఉన్నా వస్తుంది, సంపాదన పెరుగుతుంది. రావటమే కాదు, ఇంట్లో డబ్బు నిలకడగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు చెయ్యాలి అంటే ఈ నవరాత్రులు ముగిసే లోపు ఏదో ఒక్క రోజైతే మొదలు పెట్టేసేయండి. చక్కగా స్నానం చేసుకోండి, దేవుడికి పూజ చేసుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఈ హండ్రెడ్ రూపీస్ నోటు మీద పసుపును జల్లుతూ ఇక్కడ ఈ మంత్రం ఓం నమో వాసుదేవాయ, ఇక్కడ ఈ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని మూడు సార్లు చెప్పి అది మళ్ళీ రోల్ చేసేటప్పుడు అంటే ఫోల్డ్ చేసేటప్పుడు ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని ఆరు సార్లు చదివేసి దీన్ని మీరు దేవుడి దగ్గర పెట్టేసేయండి. ఈ నవరాత్రుల్లో మొదలు పెట్టండి. అలా ఎన్ని రోజులు ఉంచాలి? అక్కడ తొమ్మిది రోజులు దేవుడి దగ్గర ఉంచాలి. ఆ తర్వాత తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ మీరు పెట్టుకోండి. అంటే మీరు ఇక్కడ ఈ మంత్రం చెప్పి పసుపు చల్లి దేవుడి దగ్గర పెట్టినప్పటి నుంచినే మీకు మ్యాజిక్ జరగటం మొదలవుతుంది. మీ జీవితంలోకి డబ్బు రావటం చూస్తారు. మీకు రావాల్సిన డబ్బు రావటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఒక మెసేజ్ అయినా వస్తుంది. లేదండి ఇలా పలానా డేట్కు వస్తుంది, క్లియర్ అయ్యింది, మీరు ఈ సమయంలో డ్రా చేసుకోవచ్చు అను, లేకపోతే ఇవ్వవలసిన వాళ్ళు వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యి సమాధానమైన చెప్తారు. ఇక ఆ తర్వాత తొమ్మిది రోజులు ఏవైతే ఉందో అది మీరు బీరువాలను పర్సులోనో పెట్టారు కదా, ఖచ్చితంగా ఆ లోపు మీ డబ్బు మీ చేతికి అందుతుంది. మరి చిన్న చిన్న డబ్బు అయితే ఒక ఐదు వేలు పదివేలు అయితే మీకు గంటల్లో రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీరు ఇది నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్లో ఉండి కూడా చేయకండి. ఎందుకంటే ఇది మళ్ళీ తీసుకెళ్ళి మనం దేవుడి దగ్గర పెడుతున్నాం. తొమ్మిది రోజులు దేవుడి దగ్గర పెట్టేసి ఆ తర్వాత తీసుకొచ్చి బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోవాలి. మీకు డబ్బు రాబడి ఎలా ఉంటుందో చూస్తారు. మీకు రావాల్సినవన్నీ కూడా క్లియర్ అవుతాయి, మీకు చెందాల్సినవి చెందుతాయి. మరి నాకు ఏం జరిగింది అని అంటే కనుక, నేను వన్ ఇయర్ బ్యాక్ దాదాపు మా వారు ఫైవ్ ల్యాక్ చీటీ కట్టారు. వాళ్ళు ఏంటంటే సగం అమౌంట్ ఇచ్చారు, ఇంకా సగం అమౌంట్కి అసలు ఇవ్వట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగినా ఇవ్వట్లేదు. రాదు అనుకున్నా వదిలేసిన అమౌంట్ అదైతే నిజానికి చెప్పాలి అంటే నేను ఈ ఒక్క రెమెడీ గురించి చూసినప్పుడు సరే ఇది మాకు రావాల్సిన అమౌంట్ ఉంది కదా ట్రై చేద్దాం అని చేశాను. అంటే వంద రూపాయలు నోటు మీద పసుపు చల్లి అంతే కదా చేస్తున్నాం వస్తుందా అన్నట్టే చేశాను నేను. కానీ జరగదు అనుకున్నది జరిగింది. నేను ఇలా మొదలుపెట్టి తొమ్మిది రోజులు దేవుడి దగ్గర పెట్టి బీరువాలో పెట్టాను. బీరువాలో పెట్టిన నాకు త్రీ అవర్స్లో మాకు రావాల్సిన టూ ల్యాక్స్ అమౌంట్ మాకు ఇచ్చారండి వాళ్ళు. అది నిజంగా ఒక మ్యాజిక్ అనే చెప్తాను నేను. ఎందుకంటే అది వదిలేసాం, ఆశ వదిలేసాం దాని మీద, అలాంటి డబ్బు రిటర్న్ అయింది. కాబట్టి మీకు ఏవైనా రిటర్న్ అవ్వాల్సిన ఉన్నా రావాల్సిన ఉన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇది ట్రై చేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనకు ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు కూడా అమృత గడియలే కాబట్టి ఎప్పుడైనా మీరు మొదలు పెట్టుకోండి. ఉదయం సాయంకాలం అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. దసరా లోపు అయితే ఈ ఈ పరిహారం చేసి దేవుడి దగ్గర పెట్టేసేయండి హండ్రెడ్ నోటు. ఇక ఆ తర్వాత నైన్ డేస్ రోజు, నైన్త్ డే రోజు మీ బీరువాల పర్సులో పెట్టుకోండి. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు.